ప్రయోగ జరిగింది ఓసారి ఏంది ప్రభా అని కూర్చున్నాం ఆయన ముందు ఒక్కటే మాట చెప్పాడు నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వరిదిల్లదు డోంట్ వరి ఇల్లు అన్నాడు ఎవడు ఏం చేస్తాడో చేయనీ వాడి సంగతి నేను చూసుకుంటాను నువ్వు ఏ మంత్రాలు చేసినా ఏ తంత్రాలు చేసినా ఏ విధమైన కుట్రాలు చేసినా సరే మనకున్న దిక్కు ఏ సయ్యా మోకాళ్ళు వేయటం అప్పచెప్పటం చేసినోడికి మొహం పచ్చడైద్ది ఖచ్చితంగా ఇది మారనన్నా మారాలా వాడు లేకపోతే వాడు అడ్రస్ అన్నా మారాలా దేవునికి స్తోత్రం భూలోకం నుంచి అడ్రస్ ఇంకొక ప్రాంతానికి వెళ్ళిపోయింది నువ్వు ఏ సమస్య చెప్తావో చెప్పు వాటన్నిటి విషయంలో పౌలు కానీ ప్రభువు కానీ చింతపడొద్దు అని చెప్పారు అలా మీరు ఒకవేళ బెంబేలెత్తితే భయపడితే మీరు అన్యజనులతో సమానమే తప్ప మీరు నా శరీరములో భాగములు కారు జాగ్రత్త అన్నాడు మనం కలవర పడితే దిగులు పడితే మనం వేదన పడితే అవిశ్వాసులతో ఈక్వలా మరి కాక మరి ఆయన ఉన్నాడని విశ్వాసం ఉంటే కలవరం ఎందుకు ఉంటుంది స్తోత్రం ఉంటుందా ఉండదా దేనిని కూర్చిన భయము నీకు వద్ద అన్నాడు కాబట్టి ఈ మాట ఈరోజు మీరు తీసుకోండి తీసుకుంటారా మళ్ళీ భయంలోనే బతుకుతారా కొంతమంది మరీ విచిత్రమైన విషయం ఏంటంటే అసలు అది సమస్య కాదు దేవుని లెక్కలో కానీ వీళ్ళ కళ్ళ ముందు అదేదో భయంకరంగా అనుకొని గందరగోళం అయిపోయేవాళ్ళు ఉన్నారు వరంగల్ రోడ్లో ఒకసారి ఒక సంఘటన జరిగింది వరంగల్ రోడ్లో క్రైస్తవుల్లో ఎవరో ఒక చనిపోయింది జంటో లేడీ చనిపోయింది పల్లెటూరులో ఊళ్ళోకి వచ్చి టౌన్లోకి వచ్చి బాక్స్ చేయించుకొని వెళ్ళాల పెట్టి చేయించుకొని రోడ్డు పక్కన నిలబడ్డారు ఇద్దరు ఒకడు అనుకుంటాం ఒకడు అక్కడ తీసుకొని వెళ్ళాలి ఆ పెట్టిని తీసుకెళ్తే అక్కడ ఆ మనిషిని పెట్టిలో పెట్టి భూస్థాపన చేస్తారు పాప రోడ్డు పక్కన పెట్టు పెట్టుకొని లారీలు ఆపుతున్నాడు ఒకడు ఆపట్ల పెట్టి చూసి ఎవడు ఆపట్ల మరి ఎవరు ఆపుతారు ఎవరికైనా భయం ఏదన్నా సరే ఎవరికో మొత్తానికి ఎవరు లారీ ఒకటి ఆపాడు వెనక వెనక లారీ ఓపెన్ ఉంటుంది కదా దానిలో పెట్టేసుకున్నాడు బాయ్ వెనకే నిలబడాలా లోపల క్యాబిన్లో ఖాళీ లేదు అందరు ఫుల్ అయ్యి ఉన్నారా సరేలే పర్వాలేదు వెనకే నిలబడతాలే లేట్ని వేసుకొని ఇచ్చా ముందు చాలు ఏ ఊరు బాలో ఫలాన ఊరు దగ్గర ఆపితే చాలా ఎదిగిపోతాను సరే ఎక్కాడు కొంచెం అట్లా లారీ ముందుకు సాగింది వానకు తడుస్తున్నాడు ఆలోచన చేశాడు వాన జల్లు పడుతున్నాయి కదా ఇప్పుడు ఎట్ట చేయాలని ఆలోచిస్తే ఎక్కడ ఎంత లారీ వెనక ఆ డోమికి ఎంత అనుకున్నా జల్లు కొడతా నేను పెట్ట చూశాడు పెట్టి ఐడియా వచ్చింది ఓ పని చేస్తే పోయి గొడవ లేకుండా అని పెట్టి మూత తీసి పెట్టిలో పండుకొని మూత వేసుకున్నాడు కలకుండా ఎచ్చగా వండుకున్నాడు వాన పడుతున్న ప్రశాంతం ఉంది కొంచెం కొంచెం దూరం పెట్టి వాన ఆగింది ఇంకొక ఇద్దరు ఎక్కారు లారీలో బాయ్ లోపల క్యాబిన్లోకి వెళ్ళలేదు బాయ్ వెనక వెనక అంటే ఏం ఆపో ఎక్కుతాం అని ఇద్దరు ఎక్కారా వెనక లారీలో వాళ్ళు ఎక్కేటప్పుడే చూసారా పెట్టే డౌట్ వచ్చింది వాళ్ళకి ఏం రోజు సమయం శవం పెట్టిలాగుంది ఆయన ఎక్కేటప్పుడే అనుమానంగా చూశారు వాళ్ళు ఇక వాళ్ళు ఎక్కి దానిలో నిలబడ్డ కాండి నుంచి చుట్టుపక్కల ఎటు చూడట్లే వాళ్ళు ఆ పెట్టి దేవునికి స్తోత్ర పెట్టుకెళ్ళలేదు పెట్టికి వెళ్ళదు అంటాడు ఆడ మడిశాం మగం మడిసాం మరి ఒకటంట అసలు పెట్టిలో ఉన్నారంట మడిచి అరే లేకపోవటం ఏందని బరువుగా ఉంటే ఇంతను ఎత్తేత్తనా పెట్టి కదలకపోతుంటే నిజమే ఖాళీ పెట్టే దగ్గర దగ్గర పడిందిగా మెడిసిన్ పెట్టినట్టే ఉండరు మొత్తానికి లోపల ఇంత బరువు అంటే మగ మనిషి అయి ఉంటాడు ఆడ ఆడవాళ్ళు మాత్రం బరువు ఉంటారు ఆడవాళ్ళు ఈ వీళ్ళ వ్యవహారం అంతా దాని మీద నడుస్తుంది పెట్టి వ్యవహారం మీద నడుస్తుంది దానికి చూస్తున్నారు కలవరంగా ఈ లోపల లోపల కూడా డౌట్ వచ్చింది వాన వస్తుందా ఆగిందా అని వీళ్ళు ఆ పెట్టుకెళ్ళే చూస్తూ ఉన్నారు వాడు చిన్నగా పెట్టు మూతకు అందించి తల కొంచెం అట్ట బయట పెట్టాడు అటు తల్లెవటం కనపడింది ఇక ఆ లారీ డోముకేసి బాదరు బెయి బెయ్యమని బాతి వాడు షడన్ బ్రేక్ వేసాడు షడన్ బ్రేక్ వేసాడో లేదో ఇక ఆలోచన అడుపడ్డాడు అటు దూకాడు ఇటుబడ్డాడు ఇటు దూకాడు వీళ్ళిద్దరు దూకి ఆ పొలాల కట్టడం పరికెత్తుతుంటే లారీలో ఉన్నవాళ్ళందరూ దూకారు ఈంద్ర ఇంతలావరు పరిగెత్తున్నారు వాళ్ళకి ఏం ఏం కనపడింది లారీలో లారీకి ఏమైందని వాళ్ళు కూడా వాళ్ళు పరిగెత్తడం వాళ్ళు పొలాలకు అడ్డం పడి పరిగెత్తారు పాపం కాక కంపలు కూర్చుకున్నాయే రా ఎన్ని తిప్పలు పాటు మొత్తానికి పొలాలు ఈంద్ర ఇంత సడన్గా బ్రేక్ వేశాడు అని చెప్పి వీడు చిన్నగా పెట్టిలోంచి బయటకు వచ్చి వీడు ఒక్కడ నిలబడి చూస్తున్నాడు ప్రేతాత్మలాగా లాగా డ్రైవర్ అడిగాడి వెళ్ళండి ఏంది రే అంతా పరిగెత్తారు ఏంటంటే పరిగెత్తగా శవం ఏంది పెట్టులో శవం అవతల అన్నాడు శవమేనా ఆ లోపల ఉంది శవమేనా శవాన్ని రా నేను మనిషిని ఎక్కించుకున్నాను ఖాళీ పెట్టేది అని ఖాళీ పెట్టేది ఖాళీ పెట్టి అంత పెట్టిలో శవం ఉంటే అప్పుడు వాడికి ఐడియా వచ్చింది డ్రైవర్కి ఈడేమో ఆ లారీ మీద ఉండి పిలుస్తున్నాడు రా రేన్రా రండిరా అప్పుడు చెప్పారే వానజలు పడింది కదా వానకి తట్టుకోలేక పెట్లో పండుకున్నట్టున్నాడు రా మీరు బలేవాళ్ళగా ఉన్నారు మీరు ఎదురు అనుజాబు కొట్టారు మీరు అని చెప్పి చిన్నగా లారీ దగ్గరికి పోతే ఈడ అంటున్నాడు పైన ఏంది అట్టా బరిగెత్తారు ఏందే అంటున్నాడు ఈడీ దెబ్బగా పరిగెత్తారా సమస్యనా అసలు సమస్యగా దానికి అంత కలవరం ఇది మనిషి బతుకు కొంతమంది అనవసరపు విషయాలకి ఊహించుకొని గందరగోళం అయిపోయి ఇప్పుడు ఊహన బట్టే కాబట్టి పరిగెత్తింది వాస్తవం అదేనా శవం అయితే లేచిద్దే మరి లేచే అంటే మనిషిగా కొన్నిసార్లు అనవసరపు విషయాలను ఊహించుకొని రేపటిని భవిష్యత్తుని వికృతంగా ఊహించుకొని అయ్యో ఇప్పటికే నా పరిస్థితి అయిపోయింది ఇంకా భవిష్యత్తు ఇంకా దారుణంగా ఉంటుందని ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారండి రేపటి రూపం నీకు తెలుసా ఇప్పటిదాకా విషాదంతో నడిచిన నీ చరిత్ర రేపు ఒక మలుపు తిరగబోతోందేమో దేవుని కృపతో రాబోతున్న దినములు నీకు ఆశీర్వాదకరమైన మలుపులు కలిగిన దినములు కాబోతున్నాయేమో దేవుడు ఏ కార్యాలు చేయబోతున్నాడో నీకోసం ఆత్మీయ జీవితంలో ఓడిపోతాను ఇన్నాళ్ళు ఓడిపోతా ఓడిపోతాడు రాబోతున్న రేపు నీవు విజయ పథంలో నడిపించబడబోతున్నావేమో కాదని ఎవడు చెప్పగలరు రేపటి రూపాన్ని వికృతంగా ఊహించుకొని వాళ్ళు కానీ పెట్టెలో శవంతని ఎగిరి దూగి సాగుబోయినట్టు చేసుకుంటే ఎట్లండి ఊహలు ఏదో పిచ్చి పిచ్చి ఊహలన్నీ ఊహించుకొని సరే ఊహలే ఊహలు ఊహించుకో కానీ దరిద్ర ఊహలు కాదు ఈ రోజు వరకు కష్టాలే రేపటి నుంచి బాగుంటుందని ఊహించుకో దేవుణ్ణి బట్టి రేపు దేవుడు కార్యం చేస్తాడని ఊహించుకో రేపటికి నిరీక్షణ ఉందని ఊహించుకో శుభకరమైన ఊహలు రాని ఏ సైను బట్టి ఆశీర్వాదకరమైన ఆలోచనలు రాని ఏ బట్టి ఆశీర్వాదకరమైన జీవితాన్ని భవిష్యత్తును ఊహించు ఆత్మీయ జీవితంలో కూడా నేను జయిస్తాను అనేది విశ్వసించు అది కదా రావాల్సిందే సైతాన్ గా వికృతమైన ఆలోచనలు చేస్తే ఈ నిజమని ఆ ఊహల నిజమని భ్రమించి రేపటి రూపాన్ని వికృతంగా ఊహించుకొని ఈరోజే ప్రాణాలు తీసుకుంటున్న అమాయకులు ఎంతమంది ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది అట్లా చేయొద్దని చెప్తున్నాను నేను మనం దేవుని విశ్వాసం ఉంచాం ఆయన రక్తంలో కడగబడ్డాం జన్మ కర్మ పాపాల నుంచి విడుదల పొందాం మనకు ఒక్కడే దేవుడున్నాడు ఎవరో ఇంకా మనల్ని మొక్కిన మొక్కినోళ్ళు ఎవరు మన కోసం ప్రాణం పెట్టాల ఏసయ్య మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాను నేను నిన్ను మరచిపోనని మనకి ఘంటాపదంగా వాగ్దానం ఇస్తుంది అప్పుడు డౌట్ ఏందండి ఇంకా అరే ప్రాణం పెట్టినా నమ్మకపోతే ఎట్టను అంటాడు ఆయన ప్రాణం పెట్టినా నమ్మకపోతే ఎట్టను అంటాడు గతకాలమంతా చిితి వీనీ రెక్కల చాటూ నీణీ రెక్కల చాటూనా దాచితి వీ గతకాలి రెల చాటూ నా दाचित्री लेखलचातु न दाचिति जय मैत्रिरी विजय मैत्रिवी ना जय ध्वज मैत्री

అన్ని వేళలా ఆశ్రయ పురమయే మంతా కాచి తివి నీ చాటున దాచి తివి నీ చాటున దాచి తివి Satsang with

కాలమితి కాచితివి రిఖల చాటు నాచితి వీణీ రిఖల చాటు నచ్చి జయమై తి జయమై నా జయ భజ